హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. తమ్నెల్ చూసే ఉంటారు. ఎప్పుడూ నేనే కుక్ చేసిన వీడియోస్ పెడతాను కదా, కానీ ఈసారి కొత్తగా మా అత్తయ్య కుక్ చేసిన వీడియో మీకు చూపిద్దామని వచ్చాను. మా అత్తయ్య ఊరు నుండి వచ్చేటప్పుడు ఫిషెస్ తీసుకొచ్చారు. అయితే ఫిష్ ఆ ఫిష్ కర్రీ మా అత్తయ్యతోనే చేయించాము. ఆ ఫిష్ కర్రీ చేస్తుంటే వీడియో తీస్తాను అంటే సరే తీసుకో అని చెప్పారు. అయితే వీడియో తీశాను. మా అత్తయ్య ఫిష్ కర్రీ చాలా బాగా చేస్తారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. అయితే ఈ ఈ తెలంగాణ స్టైల్ ఎర్ర కారం చేపల పులుసు ఎలా చేయాలో ఈ ప్రాసెస్లోకి వెళ్దాం రండి. మా అత్తయ్య క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు వీడియోలో, మీరు కూడా చూడండి.
Hello friends,
చెప్పు. Hello friends,
welcome to our YouTube channel.
ఏం చేస్తున్నారు ఈరోజు మీరు? మీరు ఏం చేస్తున్నారు ఈరోజు?
fish curry,
Fish curry.
ఎవరు చేస్తున్నారు?
Nani
ఏం చేస్తుంది Nani?
fish curry.
fish కర్రీయా?
fish curry
నువ్వు తింటావా ఫిష్?
Fish
నీకు ఇష్టమా ఫిష్ అంటే?
mummy చాలా
అవునా?
చాలా ఇష్టం కదా.
fish curry చేద్దాం.
చేద్దాం నాన్న, మనం ఇద్దరం కలిసి ఇలా ఫిష్ కర్రీ చేద్దాము.
చేద్దాం.
ఫిష్ కర్రీ చేద్దామా? నువ్వు నేర్చుకుంటావా?
లేదు
ఇటు నన్ను చూడు, నన్ను చూసి చెప్పు, నేర్చుకుంటావా ఫిష్ కర్రీ? నేను చాలా బాగా చేస్తా, నీకు ఇష్టమైన ఫిష్ కర్రీ చేస్తా,
లేదు.
Thank you Nani.
ఓకేనా?
Thank you Nani.
Okay. మంచి టేస్టీగా ఉంటుంది నేను చేసిన కర్రీ. తిన్న వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడతారు. మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైనాక
ఫస్ట్ అయితే ఫిష్ కర్రీ చేయడానికి ఫిష్ చేయడానికి ఒక సపరేట్ బౌల్స్ ఉంటాయి కదా, ఆ గిన్నె తీసుకొని పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేసి బాగా వేయించుకోవాలి.
దీన్ని అయితే మంచిగా వేయించుతామండి ఆయిల్లో, కొంచెం ఇది కలర్ వచ్చేదాకా. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసిన దానికి.
ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రై అయిన ఆనియన్ కొంచెము వేరే బౌల్లోకి సపరేట్గా తీసుకొని పెట్టుకోవాలి. ఈ బౌల్లో తీసుకున్నది మళ్ళీ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఎందుకో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మిగిలిన ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటో టమాటో కూడా కట్ చేసుకొని అది కూడా వేసుకోవాలి.
మేమైతే ఇవి ఫిష్ అండి, వాటర్లో మంచిగా వాటిని తీసుకొచ్చినాక సాఫ్గా మంచిగా ఏం లేకుండా ఆయిల్ వేసి దాన్ని మంచిగా మళ్ళీ ఒక టూ టైమ్స్ కడిగితే ఏమవుతుంది అంటే అందులో నీసు వాసన అనేది ఏం లేకుండా మంచిగా క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయినాక మనము దాంట్లో ఒక స్పూన్తోని పసుపు, తర్వాత ఒక నాలుగు స్పూన్ల కారము, ఈ ఈ సైజు స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ పసుపు వేసి ఒక అన్నీ ఇవి ఫిష్ వచ్చేసి ఇవి టూ కేజెస్ అమ్మ, టూ కేజెస్ టూ కేజెస్కి ఈ స్పూను పసుపు వేసినాను.
టూ కేజెసా? Two K Gs.
దీంతో ఒక ఐదు స్పూన్ల కారం వేసిన, కారం కూడా ఉప్పు కలపని కారం.
ఓకే.
తర్వాత వచ్చేసి దీంతోనే ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసిన. ఉప్పు వేసి వీటిని మొత్తము పచ్చి ధనియాల పొడి, తర్వాత జీలకర్ర మెంతుల పొడి, తర్వాత ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసి దీన్ని మంచిగా కలిపి పెట్టేసిన. నేను వీటిని ఇప్పుడు మీకు కర్రీ చేసి చూపిస్తా. అన్నీ కలిపేటప్పుడు మనం కొంచెం ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఆయిల్ వేసుకుంటే మంచిగా.
కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకుంటే ఈ పీస్కి మంచిగా పడుతుంది. ఒక వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి వీటిని.
ఓకే.
పెట్టుకుంటే మంచిగా ఉప్పు కారం మంచిగా పడతాయి. ఈ చేపలు అయితే ఫ్రెష్ చేపలు, ఫ్రెష్ అయితేనే మనకు కర్రీలో టేస్ట్ బాగుంటుంది,
ఆ!
మంచిగా ఉంటుంది చేసుకుంటే. ఫ్రెష్ ప్రాణం ప్రాణం ఉన్న చేపలు అయితేనే కర్రీ బాగుంటుంది.
హ్మ్.
ఈ ప్రాణం లేని చేపలు, ఐస్లో పెట్టిన చేపలు అయితే అది అస్సలు కర్రీ బాగుండదు. మనం తెచ్చినా కూడా ఇలా కూరలో వండుతూ ఉంటే మొత్తము అవి పీసెస్ అన్నీ విడిపోతూ ఉంటాయి.
హ్మ్. ఇరిగిపోతాయి.
పీసెస్ అన్నీ కూడా ఈ మొత్తం టమాటా మగ్గిన తర్వాత మనము ఈ పీసెస్ని, ఇవన్నీ కలిపిన పీసెస్ని ఇందులో వేసుకోవాలి.
హ్మ్.
టమాటా అంతా మగ్గి మగ్గేంత వరకు ఒక టమాటా వేసినాం కదా, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసిన నేను.
ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఈ ఫిష్ని ఇందులో వేస్తున్నా. కారం అయితే మంచిగా ఫ్రెష్గా పట్టించిన కారము, ఇది ఎక్కువ కారం కూడా లేదు.
హ్మ్.
ఇట్లాంటి కారం వేసుకుంటేనే మనకు మంచి టేస్ట్ ఉంటుంది,
కలర్ కూడా రెడ్‌గా ఉంది.
కలర్ కూడా మంచిగా ఉంటుంది. ఫ్రెష్గా మనం ఫ్రెష్గా ఇప్పుడు పట్టించిన కారం అయితేనే మంచిగా ఎర్రగా వస్తుంది, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇది కారము కారం కూడా ఎక్కువ లేదు. కొంచెం సేపు చిన్న మంట మీద కొంచెం సేపు దీన్ని ఉడకనియాలి.
మీడియం చింతపండు నానబెట్టి.
చింతపండు, ఇది నానబెట్టిన చింతపండు, ఇది ఎక్కువ పుల్లగా ఉండదు, మంచిగా స్వీట్గా ఉంటుంది.
హ్మ్.
ఇట్లాంటి చింతపండు ఇట్లాంటి చింతపండు వాడితే చేపల కూరలు మంచి టేస్ట్ వస్తాయి.
కొత్త చింతపండు.
పుల్లగా ఉన్న చింతపండు వేస్తే అది కూర అనేది టేస్ట్ అనేది రాదు మనకి.
హ్మ్. హ్మ్.
తీయటి పండు వాడుకోవాలి ఎప్పుడే కానీ చేపల కూరలో. తీయటి పండు వాడితేనే చేపల కూర మంచిగా రుచిగా ఉంటుంది.
ఓకే.
పుల్లగా ఉన్నది వేస్తే అస్సలు బాగోదు. ఇంకా కావాలన్నా ఇప్పుడే అవుతున్నది నీకోసమని మంచి టేస్ట్ ఫిష్ కర్రీ, ఓకేనా?
ఓకే ఓకే.
కొంచెం వాటర్.
మనకి ఇప్పుడైతే ఇవి ముక్కలు కొంచెం మంచిగా ఆయిల్ పడుతున్నాయి, ఆయిల్లో ఫ్రై అవుతుంది. వీటిని గంటె పెట్టి కలపకుండా కొంచెము ఇట్లా ఊపుకోవాలి. గంటె పెడితే విరిగిపోతాయి.
విరిగిపోతుంది.
ఇట్లా కొంచెం మగ్గిన వాటిలలో మనం చింతపండు రసం వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్ చేపలు అయితే ఇట్లా విరగవు, విరగకుండా ఉంటాయి. అదే ఐస్లో పెట్టిన చేపలు అయితే మొత్తము ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతాయి. దీంట్లో పులుపుకు కూరకు సరిపడే అంత చింతపండు రసాన్ని మనము ఇందులో వేసుకోవాలి.
ఓకే.
మాకు ఊర్లో అయితే మంచి ఫ్రెష్ చేపలు వస్తాయి. భద్రకాళి చెరువు నుంచి మంచి ఫ్రెష్ చేపలు వస్తాయి.
ఏమవ్వ?
ఇవి ముక్కలు మునిగేంత వరకు మనము పులుసు వేసుకోవాలి.
ఇట్లా మొత్తం కలపకుండా ఇట్లా కలుపుకోవాలి.
మామూలుగానే కలపాలి వీటిని, విరిగిపోవు ఇంకా. వీటిని ఒక ఇరవై నిమిషాలు
Twenty minutes.
Twenty minutes
ఇప్పుడు ఈ పేస్ట్.
ఇప్పుడు మనం ఫస్ట్ ఈ బౌల్లో తీసుకొని పెట్టుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా.
పేస్ట్.
ఓకే.
ఈ వెల్లుల్లి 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 ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసిన దీంతో దీన్ని ఈ పేస్ట్ను మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని
యాడ్ చేసుకొని బాగా కలపద్దు గరిటె పెట్టి, జస్ట్ అట్లా నార్మల్గా ఆ పక్కకి అటు పక్కన పక్కన అడ్జస్ట్ చేసుకోవాలి.
మీరు కూడా రెడీ చేయండి చేపల కూర. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము ఇందులో ఇంకా కొంచెము లాస్ట్లో కొత్తిమీర ఉన్ను ఉల్లాకు వేస్తాం, మెంతి పొడి, పచ్చి ధనియాల పొడి, తర్వాత
అన్నీ అందులోనే కలిపి పెట్టు.
అందులోనే కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ముక్కలకి ఉప్పు కారము ఇవన్నీ కూడా, మెంతి పొడి, పచ్చి ధనియాల పొడి, తర్వాత
పట్ అంటే మ్యారినేట్ చేసినట్టు
అన్నీ కలిపేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చి ఉప్పు తక్కువ ఉంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
చూసేసి. ఓకే.
ఒక నిమిషం వేద్దాం. కొంచెం గల్లుప్పు అయితే వేస్తున్నా. మళ్ళీ ఒకసారి మనం దీన్ని గంటె పెట్టి కలపకుండా ఇట్లనే కలుపుకోవాలి. చిన్న కొంచెం ధనియా పౌడర్ ఉందా ఇవైతే వేస్తున్నా, నేను వేసిన ఆల్రెడీ. కొత్తిమీర వేయాలి. కర్రీ అయిందంటే ఇట్లా రెడ్ కలరు పైన ఆయిల్ వచ్చేస్తుంది. కర్రీ ఉడుకుతూనే ఎర్రగా పైన ఆయిల్ వచ్చేస్తుంది. దీంట్లో మనము కొత్తిమీర వేసుకోవాలి. దశ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఇట్లా కొంచెము కలుపుకుంటే దీంతో పాటు కొత్తిమీరతో పాటు మనం కొంచెము ఉల్లాకులు కూడా వేసుకోవాలి.
వేసుకోవచ్చు.
వేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉంచి బంద్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు.
ఓకే. ఇలా.
మా చెట్టుకైతే కొంచెం ఉల్లాకు వచ్చింది, ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొచ్చినాము. కొంచెం దీంట్లో వేస్తున్నాం.
ఓకే అండి, ఫిష్ కర్రీ రెడీ. కొంచెం సూప్ ఉంచుకుంటే బాగుంటుంది. పూర్తిగా దగ్గరకు కూడా చేసుకోవద్దు, ఈ మాత్రం సూపు ఉండాలి కర్రీలో. ఓకేనా? బాగుందా ఫిష్ కర్రీ? ఇక్కడ చూడు, ఇదిగో నీకోసమని వరంగల్ నుంచి ఫిష్ తీసుకొచ్చి ఫిష్ కర్రీ చేసిన. ఓకేనా? ఇప్పుడు నువ్వు ఇష్టంగా చాలా అన్నం తినాలి. వేసిన.
నేను అన్నం తిన్నా ఆల్రెడీ.
ఇప్పుడు మళ్ళీ తినాలి ఈవినింగ్.
ఫిష్ కర్రీ వేసుకొని తినవా అన్నం?
ఇంకే అవునా? అది ఏం టచ్ చేయొద్దు.
నేను
అయిపోయింది. ఒకసారి ఇట్లా ఒకసారి కొంచెం మంట ఎక్కువ చేసి అది ఇట్లా ఉడికిన తర్వాత దీన్ని బంద్ చేసేయాలి.
అయిపోయింది.
అయిపోయింది, బంద్ చేసి. ఓకే, ఓకేనా? ఫిష్ కర్రీ రెడీ అయింది. దశ్విన్ తింటాడు. ఓకేనా? ఓకే, బాయ్ చెప్పు వాళ్ళకి.
బాయ్.
అందరు మీరు కూడా రండి అను
అందరు మీకు రండి.
ఫిష్ కర్రీ తినడానికి.
ఇంకా మా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే వేడివేడి అన్నంలో తిన్నాము, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫిష్ కర్రీ. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching our video. Please like, share and subscribe to our channel. Bye.